ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని చూస్తున్న తరుణం వచ్చేసిందే. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన మెగా వేలం ఆదివారం మొదలైంది. మొత్తం ఐదు వందల డెబ్బై ఏడు మంది ఆటగాళ్ల కోసం పది ఫ్రాంచైజీలు పోటీ పడనున్నాయి. వీరిలో మూడు వందల అరవై ఏడు మంది భారత ఆటగాళ్లు ఉండగా రెండు వందల పది మంది విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. ఈ వేలం నేడు రేపు జరగనుండగా అత్యధిక స్టార్ ప్లేయర్లను ఆయా పాత జట్లు రిటైన్ చేసుకుంటున్నాయి. టీమిండియా స్టార్ ప్లేయర్ కేఎల్ రాహుల్కు ఈసారి జరిగిన IPL వేలంలో బిగ్ షాక్ తగిలినట్టయింది. Rishabh Pant, Shreyas Iyer ల తర్వాత KL Rahul కూడా అదే ధరను దక్కించుకుంటాడని అనుకున్నారు. కానీ వేలంలో కేఎల్ రాహుల్కు బిగ్ షాక్ తగిలిందే. ఢిల్లీ క్యాపిటల్స్ పద్నాలుగు కోట్లకు దక్కించుకుంది. యుజ్వేంద్ర చాహల్ ఈ ఏడాది వేలంలో రెండు కోట్ల ధరతో ఎంట్రీ ఇచ్చాడు. అతన్ని పంజాబ్ కింగ్స్ టీం పద్దెనిమిది కోట్లకు దక్కించుకుంది. KL Rahul కంటే చాహల్ అధిక ధర పలకడం ఇప్పుడు క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. Team India star player Shreyas Iyer అధిక ధరను దక్కించుకున్నాడు. ప్రస్తుతం శ్రేయాస్ ధర పద్దెనిమిది కోట్లకు చేరుకుంది. పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ తీవ్రంగా పోరాడాయి. పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకు దక్కించుకుంది. చివరిదాకా పోరాడిన ఢిల్లీ క్యాపిటల్స్ ఈ ధరకు చేతులెత్తేసింది. Shreyas Iyer పంజాబ్ కింగ్స్ వశమయ్యాడు. శ్రేయాస్ అయ్యర్కు పంజాబ్ జట్టు పగ్గాలు ఇచ్చే అవకాశాలున్నాయి. ఇక Rishabh Pant కోసం పలు జట్లు గట్టిగానే పోటీ పడ్డాయి. LSG అత్యధికంగా ఇరవై పాయింట్ ఏడు ఐదు కోట్లకు బిడ్ చేయగా ఢిల్లీ క్యాపిటల్స్ ఆర్టీఎంను ఉపయోగించింది. దీంతో LSG బిడ్ను ఇరవై ఏడు కోట్లకు పెంచి ఫైనల్ చేసుకుంది. రెండు కోట్లతో ఈ ఏడాది వేలంలోకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే LSG RCB పోరుతో మొదలైన ఈ యుద్ధం చివరకు ఇరవై ఏడు కోట్లతో ముగిసింది. బౌలర్ అర్షదీప్ సింగ్ సైతం జాక్పాట్ కొట్టాడు. అర్షదీప్ సింగ్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్, పంజాబ్ కింగ్స్ నువ్వా నేనా అన్నట్లు పోటీ పడ్డాయి. ఈ క్రమంలోనే పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్లకు హైదరాబాద్ వేలంలో దక్కించుకోగా పంజాబ్ జట్టు అతన్ని పద్దెనిమిది కోట్లకు రైట్ టు మ్యాచ్ పద్ధతి ద్వారా తిరిగి అర్షదీప్ సింగ్ను సొంతం చేసుకుంది. దీంతో అర్షదీప్ సింగ్ పద్దెనిమిది కోట్లకు అమ్ముడుపోయి జాక్పాట్ కొట్టాడు.